Hi అండి, అందరికీ నమస్కారం. మా బాబు పుట్టినరోజు అండి, 21 జూన్. లేట్గా పెడుతున్నాను వీడియో, ఎందుకంటే మాకు ఫీవర్ వచ్చింది పిల్లలకి, నాకు, అందరికీ. సో ఇప్పటికి కొంచెం మంచిగా ఉంది, అందుకే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. డెకరేషన్ అంతా కూడా మా ఆయన, మా పాప, మా చెల్లె గౌతమి చేశారు. నాకు ఆ రోజు కూడా చాలా అన్హెల్దీగా ఉండింది, బాడీ పెయిన్స్, ఫీవర్గా ఉండే. ఎవరిని పిలవలేదు, జస్ట్ ఇంట్లో సింపుల్గా ఇలా చేసుకున్నాము డెకరేషన్. మా బాబుకి మీ అందరి ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటున్నాను. కామెంట్ సెక్షన్లో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Balloon decoration and lightings with ఫొటోస్తో మా బాబువి అలాగే మా ఫ్యామిలీవి ఫొటోస్ అలా సెట్ చేసేసాము. ఇవి అన్నీ కూడా మా ఫ్రెండ్ దగ్గర నేను తిరుపతిలో తీపించుకున్నాను. ఎలా ఉందండి, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా బాబుకి మీ అందరి ఆశీస్సులు తప్పకుండా ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ birthday చాలా చాలా ఏదేదో అనుకున్నాం, కానీ ఏమీ చేయలేకపోయాను. ఇక్కడ కడపలో ఉంటాం మేము. ఇక్కడ కొంచెం ఇల్లు చిన్నది అవ్వడం వల్ల ఎవరినైతే పిలవలేకపోయాం. నెక్స్ట్ టైం చూద్దాంలే అని జస్ట్ సింపుల్గా చేసుకున్నాము. పిల్లల్ని మాత్రమే, మా అక్క బాబుని, అలాగే మా అత్త కూతురు ఉంటుంది ఇక్కడ, వాళ్ళ పాపని పిలిచాను, వాళ్ళు కూడా వచ్చారు. జస్ట్ సింపుల్గా అలా చేసేసుకున్నాం అనమాట. మా బాబు అస్సలు నిద్రపోలేదనమాట, ఏడుస్తూనే ఉన్నాడు. కానీ ఎలాగోలా ఉన్నాడు పాపం. ఫొటోస్కి అలా అస్సలు ఉండలేదు. డెకరేషన్ ఎలా ఉందండి, నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా చెల్లి ఇల్లు, మా అత్త కూతురు అన్న సీను వాళ్ళ పాపని పంపించమన్నాము, పాప వాళ్ళు కూడా వచ్చేసారు. సో ఇలా అయిపోయిందండి మా బాబు పుట్టినరోజు.
మా అక్క బాబు భవిష్ తను. ఇక్కడ బయట ఓపెన్ ప్లేస్ ఉంటుంది, కానీ బయట చేసేకి అస్సలు వీలు కాదు. గాలికి బుడ్డలు మొత్తం బెలూన్స్ మొత్తం కొట్టుకుని పోతాయి, అందుకే ఏం చేయలేదన్నమాట. తర్వాత డిన్నర్ చేసాము బయట. నేనేం చేయలేదన్నమాట, హెల్త్ సరిగ్గా లేక. సో అందరం బయటకు వెళ్ళి తినేసాము. Thanks for watching.